నమస్తే, welcome to Good News India. హైదరాబాద్లో భారీ పేలుళ్లకు ఐసిస్ కుట్ర రూపొందిస్తున్నట్లు ఇప్పటికే గుర్తించిన నిఘా సంస్థలు ఆ కుట్రని భగ్నం చేశాయి. కాగా ఈ కేసులో సంచలన విషయాలు వెలుగు చూశాయి. NIA, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ఇంటెలిజెన్స్ పోలీసులు సంయుక్తంగా ఛేదించిన ఈ కుట్ర కేసులో విజయనగరానికి చెందిన సిరాజ్, హైదరాబాద్లోని బోయిగూడకు చెందిన సయ్యద్ సమీద్లను అరెస్ట్ చేశారు. ఈ ఇద్దరి రిమాండ్ రిపోర్ట్లో కీలక అంశాలు ప్రస్తావించారు పోలీసులు. సిరాజ్, సమీర్తో పాటు ఆరుగురు వ్యక్తులు ఇన్స్టాలో గ్రూప్ క్రియేట్ చేసుకున్నారు. ఇందులో కర్ణాటక, మహారాష్ట్ర యువకులు కూడా ఉన్నారు. ఈ ఆరుగురు గ్యాంగ్ హైదరాబాద్లో 3 రోజుల పాటు కలిసి ఉన్నట్లు రిమాండ్ రిపోర్ట్లో బయటపడింది. ఐసిస్ హ్యాండ్లర్ సౌదీ నుంచి వచ్చే ఆదేశాలు అమలు చేయడంపై మీటింగ్ పెట్టుకున్నట్లు రిమాండ్ రిపోర్ట్లో తెలిపారు పోలీసులు. టిఫిన్ బాక్స్ బాంబులు తయారు చేయాలని ఇద్దరికి ఆదేశాలు వచ్చాయని, మిగతా నలుగురు బాంబులు పెట్టే టార్గెట్ గుర్తించాలని ఆదేశాలు వచ్చినట్లు తెలుస్తోంది. దీంతో అమెజాన్లో టిఫిన్ బాక్సులు, వైర్లు, రిమోట్ సెల్స్ ఆర్డర్ చేశారు సిరాజ్. పక్కా ప్లాన్ మరియు సమాచారంతో విజయనగరంలో సిరాజ్, హైదరాబాద్లో సమీద్ అరెస్ట్ అయ్యారు. ఇద్దరికి 14 రోజుల రిమాండ్ విధించింది విజయనగరం కోర్టు. అరెస్ట్ సమయంలో సిరాజ్ దగ్గర భారీగా ammonium nitrate, sulphur, aluminium powder లాంటి పేలుడు పదార్థాలు గుర్తించారు. ఇటీవల పాక్పై భారత్ దాడి నేపథ్యంలో ఉగ్రవాద సంస్థలు యువతను తమ వైపు ఆకర్షించేందుకు వివిధ ప్రయత్నాలు చేస్తున్నాయని నిఘా వర్గాలు హెచ్చరిస్తున్నాయి. పాకిస్తాన్తో పాటు ఉగ్రవాదుల అనుబంధ సంస్థలు, సానుభూతి పరులు వివిధ దేశాల నుంచి తమ కార్యకలాపాలను నిర్వహించే అవకాశం ఉందని నిఘా సంస్థలు అంచనా వేస్తున్నాయి.